ఎవరి బతుకు వాళ్ళే బతకాలి, ఎవరి కోసం వాళ్ళే బతకాలి. ఇంకా పాలిష్డ్గా చెప్పాలంటే ఎవరి జీవితం వారిదే, ఎవరి జీవితం కోసం వారే కష్టపడాలి. కానీ అంత కవిత్వం నేను చెప్పను, కానీ ఎవరి బతుకైతే వాళ్ళే బతకాలండి. సరే, నేనైతే ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేస్తున్నాను. ఓపిక ఉన్న వాళ్ళు ఈ డైలాగ్ నేను ఎందుకు చెప్పానో విందాం అనుకున్న వాళ్ళు, దాని వెనక పూర్తిగా తెలుసుకుని ఇది మీకు ఉపయోగపడుతుందో లేదో చూద్దాం అనుకున్న వాళ్ళు ఉండండి. మిగిలిన వాళ్ళైతే చక్కగా వెళ్ళిపోండి. ఉండేటట్టయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోయినా పర్లేదు, కథ అంతే వినండి. ఎందుకంటే ముఖ్యంగా ఆడవాళ్ళు, ఎందుకంటే నాకు ఆడవాళ్ళు అసలు అర్థం కారండి బాబు. ఈ మాట మామూలుగా మగవాళ్ళు చెప్తూ ఉంటారు, కానీ నాకు కూడా ఆడవాళ్ళు అర్థం కాదు. ఆ పాతివ్రత్య లక్షణాలు ఏమిటో నాకు అస్సలు బుర్రకెక్కదు తెలుసా. పతివ్రత అంటే ఇప్పుడు ఏదో మీరు పదార్థాలు తీసేయకండి, నేను అంటున్నది అలా కాదు. ఇప్పుడు ఇదివరకు రోజుల్లో లాగా సతీ సహగమనం లాంటివి లేవు, కానీ ఈ రోజుల్లో కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, కొన్ని రెస్ట్రిక్షన్స్ చాలా ఫ్యామిలీస్లో ఉన్నాయి. మనం స్లోగా డెవలప్మెంట్ వైపు వెళ్ళాలి, కానీ అలా కాకుండా మేము అప్పటి రోజుల్లో ఉండిపోమన్నట్టే ఉండిపోతాము, ఇంట్లో వాళ్ళు చెప్తే సతీ సహగమనం కూడా చేసేస్తాము అంటే ఎలాగండి అసలు? నాకు అర్థం కాదు. మనం ఇండివిజువల్గా పుట్టాము, పోనీ ట్విన్స్తో పుట్టినా ఎలా పుట్టినా మీ లైఫ్ మీదే కదా. మీరు ఇండివిజువల్గా పుట్టారు, ఇండివిజువల్గా పెరిగారు. ఇంట్లో వాళ్ళు ఏదో రెస్ట్రిక్షన్స్ పెట్టారు, ఇంట్లో వాళ్ళు ఏదో అలా నేర్పారు ఇలా నేర్పారు అంటే వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళ భయాలు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు మనం పిల్లల్ని పెంచేటప్పుడు మన భయాలు మనకు ఉన్నట్టే పెద్దవాళ్ళకి ఉంటాయి. కొంతమందికి ఎక్కువ ఉంటాయి, కొంతమందికి తక్కువ ఉంటాయి, కొంతమంది వదిలేస్తారు, కొంతమంది ఓకే నువ్వు ఎలా పెరిగినా పర్లేదంటారు. బట్ అవన్నీ కాదు, ఒక సర్టెన్ ఏజ్ వచ్చాక మీ డెసిషన్స్, మీ లైఫ్ డెసిషన్స్ చిన్నవి అవ్వచ్చు పెద్దవి అవ్వచ్చు, అవి కూడా మీరు తీసుకునే సిచ్యువేషన్లో మీరు లేకపోతే అసలు what is the purpose of life? చాలామంది లేడీస్, ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, నేను స్పెసిఫిక్గా ఎవరిని అయితే పాయింట్అవుట్ చేయట్లేదు, బట్ నిజంగా నా జెన్యూన్ క్వశ్చన్ అయితే నేను అడుగుతున్నానండి. వాళ్ళు ఏదో చెప్పారు, వీళ్ళేదో చెప్పారు, లేదు భర్త ఇలా చెప్పాడు, అత్తమామలు ఇలా చెప్పారు, ఆడపడుచు ఇలా చెప్పింది, ఎంతకాలం వింటారు? అండ్ మీకు ఒకటి తెలుసా, నేను మీకు స్ట్రైట్ అవే ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. నాకు తెలిసిన ఒక ఆవిడ అంతే 25 ఇయర్స్ ఆల్మోస్ట్ పిల్లల కోసం, ఫస్ట్ పెళ్ళైన కొత్తల్లో అమ్మ నాన్నల కోసం, తర్వాత పిల్లలు స్టార్ట్ అయ్యాక పిల్లల కోసం, అలా స్లోగా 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 టార్చర్ అనుభవిస్తూ వచ్చింది. వచ్చాక ఆవిడకి ఒకరోజు అనుకోకుండా హస్బెండ్ ఇంకా లేదు నువ్వు ఇక్కడ ఉండొద్దు అయిపోయింది.
మధ్యలో గొడవలు, ముందు గొడవలు, తర్వాత గొడవలు అవన్నీ కాదు. ఆ టైంలో కూడా ఆయన ఏదో రెస్ట్రిక్షన్స్ పెట్టాడు. పెట్టిన రెస్ట్రిక్షన్స్ వాళ్ళకి నచ్చలేదు. సో వాళ్ళ తర్వాత మళ్ళీ ఆ రెస్ట్రిక్షన్స్ మాకు వద్దన్నారు. దాంతో పాటుగా వాళ్ళు మళ్ళీ చాలా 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 ట్రై చేశారు. ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా వైఫ్ సైడ్ నుంచి, పిల్లల సైడ్ నుంచి హస్బెండ్ అన్నీ వదిలేశాడు. వదిలేసి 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 వాళ్ళు ఇప్పుడు విడిగా ఉండి 15 ఇయర్స్ అయింది. 15 ఇయర్స్లో పిల్లలు పెళ్ళిళ్ళు చేశారు. అమ్మాయి అది పిల్లలది అమ్మాయి అబ్బాయి వాళ్ళు పెళ్ళిళ్ళు చేశారు. అన్నీ ఇప్పుడు వాళ్ళు బాగానే ఉన్నారు. బట్ ఎప్పుడు మ్యాటర్ తెచ్చినా ఆ ఫాదర్ అనేది మీరు వెళ్ళిపోయారు, మీరు వెళ్ళిపోయారు. వాళ్ళకి పిచ్చా వెర్రా, ఇతనికి పిచ్చా? ఫర్ 24 ఇయర్స్ వాళ్ళు ఎందుకు భరించారు? నీ పిచ్చి భరించి, నువ్వు అడిగిందల్లా చేసి, అడిగిందల్లా తెచ్చి, నీకు పిల్లల్ని కనిచ్చే మిషన్ కింద ఉండి వండి పెట్టి, మళ్ళీ నీకు ఏంటది ఏది కావాలంటే అది నీ ఆడపడుచుకి, నీ చెల్లెలకి, అత్తలకి అందరికీ చేసి పెట్టింది పిచ్చిదా అది నిన్ను వదిలేసి వెళ్ళిపోవడానికి, అన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేయడానికి? అండ్ ఆవిడ లీగల్గా కూడా పెద్ద యాక్షన్ ఏం తీసుకోలేదు ఆయన మీద. సో ఆయన చెప్పేది ఒకటి, మీరు వెళ్ళిపోయారు, that's your recklessness అంతే. అసలు బుర్ర పెట్టి ఆలోచిద్దామన్న ఆలోచన అతనికి లేదు, అతని చుట్టుపక్కల వాళ్ళకి లేదు. ఇంకా అసలు మిగిలిన వాళ్ళు సరే ఇంకా ఆడపడుచుల పరిస్థితి సరే సరే, ఎంతసేపు మొగుడు పెళ్ళాలని, తల్లి కూతుళ్ళని, తండ్రి కూతుళ్ళని, తండ్రి కొడుకుల్ని, పిల్లల్ని విడదీసేసి ఆస్తి దొబ్బేస్తామనే తప్ప దిక్కుమాలిన ఆస్తి దొబ్బేసి ఏం కట్టుకుంటారు? చచ్చాక తీసుకెళ్ళలేరు, చచ్చాక పాపం తప్ప ఇంక అంతకన్నా అయితే తీసుకెళ్ళలేరు. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానో నాకు తెలియదు. ఈ వీడియో ఒక్కళ్ళు కూడా చూస్తారో లేదో నాకు తెలియదు. నా ఛానల్లో పడి ఉంటుంది తప్ప అంతకన్నా యూజ్ లేదు. బట్ అసలు ఇండివిజువల్గా డబ్బు కోసం ఒక ఫ్యామిలీని ఎంత దిగజారిపోవాలి? డబ్బు కోసం, మన స్వార్థం కోసం, మన పవర్ కోసం ఏంటది? And at the end of the day, at the end of the month, at the end of the year, at the end of the decade, నేను మీకు చెప్తున్నాను, జీరో యూజ్ జీరో. మీరు ఈరోజు సహనంగా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చెప్తాను, మీరు ఈరోజు నిప్పుల మీద ఎండలో, బాగా ఎండలో, సమ్మర్లో ఎండలో చెప్పులు లేకుండా బయటకు వచ్చారు. మీకు ఒక 1 కిలోమీటర్ నడవాల్సింది ఉంది. సరే, మీ పార్ట్నరు చెప్పులు ఉన్నాయి, మీకు చెప్పులు లేవు అనుకోకుండా. అయితే మీ పార్ట్నర్ అన్నారు, మీరు నడిచేయండి. మీ పార్ట్నర్ అంటే మీ హస్బెండ్ అవ్వచ్చు, అత్తమామలు అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు. వాళ్ళు చెప్పారు, నువ్వు అలా చెప్పులు లేవు కదా నడిచేసే పర్లేదు అన్నారు. And you started tolerating it. ఏముందిలే ఏముందిలే, everything will be fine, everything will be fine.
సో మీరు నడిచారు, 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 100 meters, 200 meters, 300 meters అయ్యి హాఫ్ కిలోమీటర్ అయ్యేసరికి మీరు ఎగ్జాస్ట్ అయిపోయారు. ఓ పక్క పైనుంచి ఎండ, ఓ పక్క కింద సిమెంట్ రోడ్ కాలిపోతూ ఉంటుంది. బట్ వాళ్ళల్లో ఎటువంటి చేంజ్ లేదు. ఎందుకంటే they are not feeling it. పైనుంచి ఎండ ఫీల్ అవుతున్నారు తప్ప లేదు. Consider they are having an umbrella also, protection coat కూడా ఉందనుకుందాం. బట్ పైనుంచి ఎండ, కింద నుంచి ఎండ, లోపల నుంచి మంట ఫీల్ అవుతున్నది మీరు. అలా మీరు 1 కిలోమీటర్ కంప్లీట్ అయ్యేసరికి either you will be gone or మీరు ఒక 600-700 మీటర్స్ దగ్గర మీరు ఎగ్జాషన్ ఫీల్ అయ్యి అప్పుడు గివప్ చేసేసినా కానీ you know what they will say, నేనేం చేశాను అంటారు. They will not recognize your efforts or మీరు ఎంత ఎంత ఇది పెట్టారన్నది వాళ్ళకి అర్థం కాదు. మీ బుర్ర మీరు వాడుకోగలిగితే మీ లైఫ్ మీరు జీవించండి అండ్ పిల్లల లైఫ్ కూడా పాడు చేయకుండా ఉండగలుగుతారు. That's the least you can do for yourself and your kids. మీరు అది కూడా చేయలేను, ఓకే, నేను ఇంకేమీ చెప్పను, మీ ఇష్టం. వీడియోకి లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా చెప్పను.